హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి జంతికలు అండి. జంతికలు ఎప్పుడు ఎవరు చేసినా సరే చాలా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలమండి. చాలా క్రిస్పీగా చూడండి, కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయండి. ఆయిల్ కూడా ఏం అవ్వలేదండి పెద్దగా. ఎంత బాగా వచ్చాయండి అంత బాగా వచ్చాయండి. ఇలా ట్రై చేయండి, మీరైతే సాటిస్ఫై అవుతారండి. అలాగే ఏమేమి కావాలో చెప్తానండి. కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ రైస్కి ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకున్నానండి. పావు గ్లాసు శనగపప్పు, పావు గ్లాసు పెసరపప్పు వేసుకొని కలుపుకున్నానండి. నెక్స్ట్ పావు గ్లాసు మినపప్పు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని మనమైతే మిల్లీలో ఆడించుకోవాలండి. నాకైతే ఇవి కేజీ రైస్ వేసాను కదండి, ఈ పప్పులన్నీ వేయగా నాకు కేజీన్నరకి పైగా వచ్చాయండి. ఇవైతే పావు తక్కువ 2 కేజీలు అయ్యాయండి. ఈలోపు నేను ఆడించుకొని వచ్చినాక పచ్చిమిర్చి అనేది టేస్ట్ తగ్గట్టు, కారం తగ్గట్టు పచ్చిమిర్చి అనేది మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని ముంచుకోవాలండి. ముంచినాక చూడండి, పళ్ళెంలో మనం ఆడించుకొని వచ్చిన పిండిని వేసుకొని నువ్వులు, వాము, జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి. దీనికైతే మెయిన్గా గోరువెచ్చని వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం మా అమ్మ వంట సోడా యాడ్ చేసిందండి. వాము అండి, అది చాలా టేస్టీగా చాలా బాగా గుల్లగా వస్తాయండి. జీలకర్ర వేసుకొని మా అమ్మ కలుపుతుండండి. నాకైతే సాయం చేయడానికి వచ్చిందండి. మా అమ్మకి ఇలానే అంచనా తెలుసండి. సాల్ట్ వాటర్ కలుపుకొని ఉంచుకుంటుందండి. కలుపుకొని ఉంచుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటుందండి. ఫస్ట్ అయితే మేము పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని కలుపుకుంటున్నామండి పిండిలో మొత్తం కలిసేటట్లు. చూడండి ఎలా కలిపిందో మా అమ్మ అయితే, మొత్తం కలిసేటట్లు కలుపుకుందండి. మేము తీసుకున్న పచ్చిమిర్చి అయితే కారంకి అలాగా సరిపోయిందండి. ఆ పిండికి అయితే నేనైతే చెక్ చేస్తున్నానండి కారం సరిపోయిందా లేదని. కొంచెం పిండి నోట్లు వేసుకొని ఆ కారం అయితే అలా సరిపోయిందండి. కొంచెం కొంచెంగా సాల్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ మా అమ్మ అయితే ముద్దనైతే కలుపుతుందండి. వీటికైతే గోరువెచ్చని నీళ్ళు వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. ఈ కంటెన్సీలో కలుపుకుంటే చాలండి. పిండి ముద్ద అనేది చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చూడండి చూపిస్తుంది మా అమ్మ ముద్ద చుట్టూ కూడాను. అలా కలుపుకుంటే చాలండి. ఈలోపు కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అవ్వాలండి. మా అమ్మ అంటుంది, నీ చేయితో ఒక 3 వెయ్యమ్మా అని చెప్పి నా చేతితో వేపిస్తుందండి. నేనైతే ఒక 3 అయితే ఇలా ఆయిల్లో వేసానండి. ఇలా ఆయిల్లో వేసేదనకుండా ప్లేట్లో వేసుకుంటే చాలా మంచిగా అయితే వస్తాయండి.
చూడండి, ఫస్ట్ నేను వేసినవండి. నెక్స్ట్ నేను అక్కడ గొట్టంతో పిండుతుంటే మా అమ్మ అయితే ఫ్రై చేస్తుందండి. చాలా చాలా బాగా వస్తాయండి. పిల్లలకి స్నాక్స్కైనా చాలా హెల్దీ రెసిపీ కూడా ఉందండి. ఇంట్లోనే మనం పిల్లలకి చేసి పెట్టుకోవచ్చండి. పెద్ద ఆయిల్ కూడా ఏం అవ్వలేదండి. ఇలా చేయండి, చాలా మంచిగా వస్తాయండి. మీరు కూడా సాటిస్ఫై అవుతారండి ఇలా చేసినట్లయితే. చూడండి, నేను పిండి ఒకసారి వేసి కూడా చూపిస్తున్నానండి. నేను కడాయిలో వేసి చూపించాను కదండి, ఇప్పుడు గొట్టంతో వేసి కూడా చూపిస్తున్నాను. ఇలాంటి చిన్న ప్లేట్లో రెండు తీసుకొని రౌండ్గా వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయగానే పడిపోతాయండి. చాలా మంచిగా టేస్ట్ అయితే చాలా సూపర్ అండి. అసలు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి.
ఇలా రంగు మారినాక ఫ్రై అయినాక తీసైతే పక్కన పెట్టుకోవడం అండి. ఇవైతే పెద్ద కలర్ అయితే మారవండి, చాలా వైట్గా అయితే వస్తాయండి పచ్చిమిర్చి చేయడం వల్ల.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఎగాయో. మీరు చేశారంటే చాలా బాగా వస్తాయండి. అప్పుడు మీరు చేసి మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఈ రెసిపీస్లో అయినా నేను చేసి ఏ రెసిపీస్లో అయినా మీరైతే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. చాలా మంచిగా వస్తాయండి. Thank you for watching.